చికెన్ లవర్స్కి ఒక్కసారి ఇలాగా గ్రీన్ చిల్లీ మసాలాతో చికెన్ కర్రీని ప్రిపేర్ చేసి వేడివేడి అన్నంలో కానీ చపాతీ, రాగి సంకటిలో కానీ వడ్డించి చూడండి. తింటూ ఉంటూ అబ్బబ్బా ఎంత బాగా చేశావు అని తప్పకుండా మిమ్మల్ని మెచ్చుకుంటారు. ఫస్ట్ టైం చేశాను, టేస్ట్ అయితే వేరే లెవెల్గా కుదిరింది. ఎలా చేశానో చూసేయండి. ఒక ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లోకి వేసుకున్నాను. స్పైసీనెస్కి సరిపడా పచ్చిమిర్చి ఒక రెండు బజ్జిమిర్చి అయితే వేసుకున్నాను, లేకపోతే స్కిప్ చేసేయండి. పావు కప్పు జీడిపప్పులు కూడా వేసాను. అండ్ ఇందులోకి ఇప్పుడు బాగా కడిగేసి పెట్టుకున్న పుదీనా ఆకులు ఒక గుప్పెడన్ని వేసుకున్నాను. నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ చికెన్కి చూపిస్తున్నానండి. అలాగే కొత్తిమీర కూడా ఒక గుప్పెడంతా వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూను షాజీరా, ఒక టీ స్పూను జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు, అలాగే ఒక టీ స్పూను ధనియాలు కూడా వేసేసుకుందాం. అలాగే మిరియాలు ఉంటే మిరియాలు, లేదంటే మిరియాల పొడి ఉంటే మిరియాల పొడి ఒక పావు టీ స్పూన్ వేసుకున్నాను. లేదంటే మిరియాలు ఒక అర టీ స్పూన్ దాకా వేసుకొని కొన్ని నీళ్ళు వేసుకొని మిక్సీ పట్టి పక్కన పెట్టేయండి. నేనైతే ఇక్కడ చికెన్ పీసెస్ నాకెందుకో కొంచెము పెద్దగా అనిపిస్తున్నాయి, చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేద్దాము అనేసి ఇలాగైతే కట్ చేస్తూ ఉన్నాను. చపాతీలోకి, అన్నంలోకి, అన్నం కుష్కా రైస్ కానీ, లేదంటే బిర్యానీ రైస్ కానీ, లేదా నార్మల్ వైట్ రైస్లోకైనా సూపర్ ఉంటుందండి. ఈవెన్ రాగి సంకట్లో కూడా చాలా బాగుంటుంది కాంబినేషను. లేదా రొట్టెలు తినే వాళ్ళు ఉంటే కనుక జొన్న రొట్టెలు, రాగి రొట్టెలు, సజ్జ రొట్టెలు, ఏ రొట్టెలోకైనా సూపర్ కాంబినేషన్గా ఉంటుంది ఈ గ్రీన్ చికెన్ అయితే. మొత్తం పీసెస్ని ఇలా కట్ చేశాను. ఒక బౌల్లోకి అయితే వేసేసుకొని నీళ్ళు వేసేసి నీట్గా కడిగేసుకుందాం. నీళ్ళు వేసుకొని ఇలా చేతాడించుకుంటూ బాగా కడిగేసుకున్నామంటే బాగా నీట్గా వస్తుంది. ఇప్పుడు దీన్ని వాటర్ని వంపేసి ఇందాక మిక్సీ పట్టుకున్న మసాలానండి, చూసారు కదా ఎంత బాగుందో గ్రీన్ కలర్లో. అందులోకి ఒకటి రెండు టేబుల్ స్పూన్లంత రెండు టీ స్పూన్లంత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. రుచికి సరిపడా కల్లుప్పు, అలాగే పావు కప్పు పెరుగైతే వేసుకుందాం. ఇప్పుడు ఈ చికెన్కి ఈ మసాలా మొత్తంని బాగా మిక్స్ చేసుకుంటూ బాగా పట్టించుకోవాలి. ఇలా స్పూన్తో బాగా మిక్స్ చేసామంటే చికెన్కి బాగా పడుతుంది. ఇలా మసాలా పట్టించిన తర్వాత మీ కనుక టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేయండి మ్యాగ్నేట్ అవ్వడానికి. బాగా చికెన్కి బాగా మసాలా మొత్తానికి బాగా పడుతుంది. లేదు టైం లేదు అనుకుంటే కనుక ఏం పర్లేదు, ఒక పది నిమిషాలన్నా తక్కువ అంటే ఒక పది నిమిషాలన్నా పెట్టేసి కర్రీ ప్రిపేర్ చేసుకోండి, చక్కగా కుదురుతుంది. నేనైతే ఒక ట్వంటీ మినిట్స్ పెట్టాను. ఇక్కడ పొయ్యి మీద అడుగు మందంగా ఉన్న ప్యాన్ అయితే పెట్టుకున్నాను. చికెన్ అడుగు అంటుకుంటుందండి, అందుకే కొద్దిగా అడుగు మందంగా ఉన్నది పెట్టేసుకొని ఒక మూడు టేబుల్ స్పూన్లు మనం చికెన్ తీసుకున్న క్వాంటిటీ బట్టి నూనె అయితే వేసుకోవాలి. ఒక బిర్యానీ ఆకు వేసుకున్న చిన్న సైజు రెండు దాల్చిన చెక్కలు అయితే వేసాను. నూనె కొంచెం వేటెక్కి వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ చీలికల్ని ఒక మీడియం సైజు ఉల్లిపాయ చీలికల్ని అయితే వేసాను. ఉల్లిపాయల్ని ఫ్రై చేసేద్దాం.
మనం ఇక్కడ మసాలా అన్నీ యాడ్ చేసి ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి, అంటే జీడిపప్పులు అవన్నీ వేసాం కాబట్టి అడుగంటుకునే ఛాన్సెస్ ఉంటాయి. అందుకే అడుగు మందంగా ఉన్న ప్యాన్ అయితే పెట్టుకుంటే మంచిది. పావు టీ స్పూను పసుపు కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకుందాం. ఇలా ఉల్లిపాయలు అనేవి బాగా కొద్దిగా లైట్గా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందాక మ్యాగ్నెట్కి పెట్టాం కదా, ఆ చికెన్ అయితే యాడ్ చేసేద్దాం. చూసారు కదా, చికెన్కి బాగా చక్కగా పట్టేసింది. ఈ గ్రీన్ మసాలా అయితే బాగా మ్యాగ్నెట్ అయ్యింది. ఇలా పోపులో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నిదానంగా ఫ్లేమ్ అనేది తప్పకుండా సిమ్ టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. ఫుల్ ప్రాసెస్ మొత్తానికి హై ఫ్లేమ్లో పెట్టుకున్నారంటే అడుగంటుకుంటుంది, చికెన్ ఉడకదు, మాడిపోతుంది, మసాలా మొత్తం మాడిపోతుంది, చికెన్ మాత్రం ఉడకదు, అలాగవుతుంది. అందుకే సిమ్ టు మీడియం ఫ్లేమ్లోనే ఈ చికెన్ కర్రీ ప్రాసెస్ మొత్తాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మూత క్లోజ్ చేసుకొని ఒక రెండు మూడు నిమిషాలకు ఒక్కొక్కసారి మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉండాలి. చికెన్లో ఉన్న వాటర్ బయటకు వచ్చి ఎగిరిపోయిన తర్వాత అడుగంటుకునే ఛాన్సెస్ అనేది ఎక్కువ ఉంటుంది. అందుకే కొద్దిగా మధ్య మధ్యలో ఇలాగా మిక్స్ చేసుకుంటూ ఉండండి. ఇలా చికెన్ అనేది బాగా దగ్గర పడిన తర్వాత వాటర్ మొత్తం ఎగిరిపోతున్నాయి అనే టైంలో ఒక అర టీ స్పూన్ దాకా వేయించి పొడి చేసిన ధనియాల పొడి వేసాను. అలాగే ఇది వచ్చేసి చికెన్ మసాలానండి. ఒక అర టీ స్పూన్ దాకా చికెన్ మసాలా వేసాను. ఒక రెండు పచ్చిమిర్చి చీలికలు అయితే వేస్తున్నాను. ఇప్పుడు చికెన్లోకి బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేద్దాం. చికెన్ అయితే ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోయింది. ఇలా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. చికెన్ ఉడికిందో లేదని కూడా కావాలంటే చెక్ చేసుకోవచ్చు. నేనైతే ఒక పీస్ తీసుకొని, మెత్తటి పీస్ తీసుకొని ఇలాగైతే చెక్ చేస్తూ ఉన్నాను. నాకైతే ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి చికెన్ అయితే సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇంకొక ఐదు నిమిషాలు అయితే అలా సిమ్లో అయితే వదిలేసానంటే సరిపోతుంది. లైట్గా ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మూత క్లోజ్ చేసి ఒక ఐదు నిమిషాలు సిమ్లో అయితే వదిలేద్దాం. ఐదు నిమిషాల తర్వాత చూస్తే చూడండి, మనకి నూనె అయితే పైకి ఇలా తేలుతూ వచ్చింది. చికెన్ కర్రీ అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. నే కొంచెం మనకి బాగా మిక్స్ చేసుకోవాలి. లైట్గా నాకు మసాలా అడుగుకి అంటుకున్నట్టు కనిపిస్తూ ఉంది. మరీ మాడిపోలేదు, మాడిపోయింది అనుకోకండి, లైట్గా అడుగు అంటుకున్నట్టు అనిపిస్తుంది. ఇలా బాగా నిదానంగా ఒకసారి మిక్స్ చేసేస్తున్నాను. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇంకా స్టవ్ అయితే కట్టేసేద్దాం. డెలీషియస్గా మనకి గ్రీన్ కలర్లో మంచిగా చక్కగా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చికెన్ లవర్స్కి అయితే చాలా బాగా నచ్చుతుంది. ఫస్ట్ టైం చేశాను నేనైతే, చాలా బాగా టేస్టీగా అనిపించింది. అండ్ పిల్లలు కూడా చాలా బాగా నచ్చింది, చాలా ఇష్టంగా కూడా తిన్నారు. ఇప్పుడు బౌల్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాం.
ఇలా చికెన్ మొత్తానికి ఒక బౌల్లో సర్వ్ చేసుకొని వేడి వేడి చపాతీలు కానీ లేదా రోటీసు, రాగి సంకటి లేదంటే అన్నంలో కూడా సర్వ్ చేసుకున్నారంటే సూపర్ ఉంటుందండి టేస్ట్ అయితే. I hope you guys అందరికీ ఏం చేసినా ఈ గ్రీన్ చికెన్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. నచ్చలేదు అనుకుంటే కూడా ఎందుకు నచ్చలేదు ఏంటి అనేసి తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. నేను నెక్స్ట్ టైము ఆ తప్పులు చేయకుండా అంటే చేంజ్ చేసుకోవడానికి ట్రై చేస్తాను అన్నట్టు. అండ్ అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ స్వీటీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. మన ఛానల్లో చాలా రకాల హెల్తీ టిఫిన్ రెసిపీస్ ఉన్నాయి వెయిట్ లాస్లో ఉన్న వారికి. అండ్ అలాగే చాలా రకాల హెల్తీ రెసిపీస్ అయితే చేసి అప్లోడ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉంటే, టైం ఉంటే ఒక్కసారి విజిట్ చేసి చూడండి. ఇలా చికెన్ లవర్సే కనుక వేడి వేడి అన్నంలోకి ఇలా వేడి వేడిగా గ్రీన్ చికెన్ని చేసి పెట్టారంటే అబ్బబ్బా అంటారు, సూపర్ ఉంటుంది. Thank you for watching. Bye.